Hi hello, welcome to KYD Kitchen. ఈరోజు వీడియోలో రెసిపీ పాలకూరతో పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. ఎప్పుడు చేసుకునే పాలకూర పప్పు, palakura curry లాగా కాకుండా ఒకసారి ఇలా సింపుల్గా పచ్చడిని ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ముందుగా నేను palakura pachadi చేయడానికి ఒక 6 palakura కట్టల్ని తీసుకుంటున్నాను. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి పాలకూరని తీసుకోండి. తీసుకున్న పాలకూరని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. పాలకూరని 1కి 2 సార్లు చెక్ చేసుకొని కట్ చేయండి. ఎందుకంటే మన డస్ట్ ఉన్నా లేదంటే వేరే గడ్డి లాంటివి ఏమన్నా ఉన్నా తీసేసుకొని కట్ చేయొచ్చు. ఇలా నేను తీసుకున్న 6 palakura కట్టలను ఇదే విధంగా కట్ చేసి పక్కకు పెట్టేస్తున్నాను. కట్ చేసిన తర్వాత ఒక 1-2 టైమ్స్ బాగా కడిగి పక్కకు పెట్టేసేయండి. palakura కాడలను కూడా వేసుకోవచ్చు. మనం ఎలాగో మిక్సీలో వేసి చేస్తాం కాబట్టి కాడలు వేసినా ఏం కాదు. నచ్చితే వేసుకోండి, లేదంటే తీసేయండి. పచ్చడి చేసుకోవడానికి నేను కొన్ని పల్లీలను, కొన్ని ఎల్లిపాయలను, అలాగే కొంచెం చింతపండును కడిగి వాటర్లో నానబెట్టేసి పెట్టాను. అలాగే సగం స్పూను జీలకర్ర, టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చిని తీసుకుంటున్నాను. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని వేసుకోండి. పచ్చడి చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని తీసుకున్నాను. అలాగే తీసుకున్న పల్లీలను వేసుకొని వేయించాలి. దోరగా వేయించి పక్కకు పెట్టేస్తున్నాను. నేను అదే కడాయిలో తీసుకున్న పచ్చిమిర్చిని కూడా వేయిస్తున్నాను. పచ్చిమిర్చి వేసిన తర్వాత వెంటనే ఆయిల్ వేయకుండా ఒక నిమిషం పాటు వేయించిన తర్వాత ఆయిల్ వేసుకొని ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాతనే ఇందులో సగం స్పూన్ జీరాను వేస్తున్నాను. జీలకర్ర వేసుకున్న తర్వాత కూడా ఒక 2-3 నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. అందులోనే ఎల్లిపాయలను అలాగే కొద్దిగా పసుపును కూడా వేస్తున్నాను. ఎల్లిపాయలు పసుపు వేసిన తర్వాత చాలాసేపు ఫ్రై చేయకుండా కొద్దిసేపు ఫ్రై చేసి తీసేయండి. ముందుగా కట్ చేసి కడిగి ఉంచిన పాలకూరను కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా కడాయిలో వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇందులో ఆయిల్ని కానీ వాటర్ కానీ ఏమి యాడ్ చేయకూడదు. palakura కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 3-4 నిమిషాలు ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 3-4 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ palakura పూర్తిగా చల్లారేంత వరకు వెయిట్ చేయాలి. చల్లారిన తర్వాతనే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా వేయించి పెట్టిన పచ్చిమిర్చి, జీలకర్ర అలాగే వెల్లుల్లిని వేస్తున్నాను.
ఇవి ముందుగా వేసి పేస్ట్ లాగా చేసిన తర్వాతనే పాలకూరని యాడ్ చేసుకోవాలి. అందులోనే ముందుగా నానబెట్టి పెట్టిన చింతపండుని, అలాగే వేయించిన పల్లీలని, చింతపండుని అలాగే పల్లీలను వేయడం వల్ల టేస్ట్ బాగా వస్తుంది. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేస్తున్నాను. ఇలా అన్నీ వేసి మిక్సీలో వేసి పేస్ట్ లాగా చేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫస్ట్ పచ్చిమిర్చిని, చింతపండుని, పల్లీలను పేస్ట్ చేసిన తర్వాతనే వేయించి పెట్టిన పాలకూరను కూడా వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పేస్ట్ లాగా చేసి తీసుకోండి. ఇలా సింపుల్గా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఒకసారి చేశారంటే టేస్ట్ అయితే మీకు చాలా బాగా నచ్చుతుంది. ఈ పచ్చడికి పోపుని కూడా తయారు చేసి చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని తీసుకొని అందులో ఒక 2 స్పూన్ల ఆయిల్ని వేసాను. ఆయిల్ బాగా వేడైన తర్వాతనే ఒక సగం స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 2 ఎండుమిరపకాయలను వేస్తున్నాను. ఎండుమిరపకాయలు వేసిన తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేస్తున్నాను. కరివేపాకు చిటపటలాడిన తర్వాత కొద్దిగా పసుపును కూడా వేసుకోవాలి. ఇందులో మీరు కావాలనుకుంటే ఇంకా పోపు దినుసులు ఏమన్నా యాడ్ చేసుకున్నా చేసుకోండి. నేను జీరా, ఎండుమిరపకాయలు, కరివేపాకు, పసుపు మాత్రమే వేస్ట్ చేశాను. ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching KYD Kitchen.